పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మాణం చేపట్టి త్వరితగతిన కూడా అంటే సుమారు డెబ్బై శాతం కూడా పనులు కూడా పూర్తయినటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వ హయాంలో ఉంటే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మెడికల్ కాలేజీలు ఉందో ఇదంతా కూడా ప్రైవేట్ వ్యక్తులకు ఒప్పజెప్పే ఆలోచనలో ఈ రోజు కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది కాబట్టి గవర్నర్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీలంతా కూడా ఇది ప్రజల ఆస్తులు కాబట్టి ప్రజలకే చెందాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టడానికి అవకాశం లేదనే ఒక ఉద్దేశంతో ఈ రోజు చేస్తున్నటువంటి ప్రయత్నాలను అడ్డుకోవడానికి కోటి సంతకాల సేకరణ చేపట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా సూచించడం జరిగింది అయితే ఏదైతే ఈ ప్రభుత్వమే ఈ మెడికల్ కాలేజీలని నడిపించినట్లయితే ఖచ్చితంగా ప్రతి పేదవాడికి కూడా మెరుగైనటువంటి వైద్యం గాని అలాగే వైద్య విద్య గాని అందుబాటులోకి వస్తుందని చెప్పేసి అని గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశం అదే రకంగా ఎట్టి పరిస్థితులు అయినా సరే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ జరిగితే ప్రతి ఒక్కరికి కూడా ఈ వైద్య అలాగే వైద్య విద్య గాని వైద్యం గాని ప్రతి ఒక్కరికి కూడా అందరి అంత దూరంలో ఉంటుందని చెప్పేసి అని మేము భావించి కోటి సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది అల్లూరు సీతారామరావు జిల్లా వ్యాప్తంగా కూడా ఈ కోటి సంతకాల సేకరణ సరవేగంగా ముందుకు సాగుతుంది అనేక మంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో పాటు మిగతా పార్టీల కార్యకర్తలు ప్రజలందరూ కూడా ప్రజా సంఘాలందరూ కూడా దీనికి పూర్తి స్థాయిలో తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు ఇప్పుడు ఎవరైతే సంతకాలు ఇప్పుడు మేము ఏదైతే సంతకాల సేకరణ చేపట్టేమో మేము మాకు ఇచ్చినటువంటి లిమిట్ ఏదైతే ఉందో అది కూడా దాడిపోయి ఇంకా మీరు ఎన్ని తీసుకొచ్చినా సరే మేము సంతకాలు పెట్టి పంపిస్తామని చెప్పేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు ప్రజా ఆగ్రహానికి మీరు ఖచ్చితంగా గురవ్వక తప్పదు దయచేసి ఏదైతే ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీలు ఉందో ప్రభుత్వమే నడిపించాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేట్ పరం చేయడం కానీ అలాగే ప్రైవేట్ వ్యక్తులు కానీ ఒప్పజెప్పినట్లయితే గనక ఖచ్చితంగా మీకు తీవ్ర స్థాయిలో అంటే ప్రజలందరూ కూడా మూకుమలగా దాడి చేసే పరిస్థితులు త్వరలో ఉంటుంది మీరు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు జగన్మోహన్ రెడ్డి గారే శంకుస్థాపన చేశారు కాబట్టి మెడికల్ కాలేజీలు పూర్తయితే జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వచ్చేస్తుందని ఒక అక్కస్తునే మీరు చేస్తున్నారు తప్ప మీరు పేద ప్రజలు కానీ ఎవరైతే ప్రజల పక్షాన ఉండేటువంటి పరిస్థితులు ఏ మాత్రం కూడా ఇక్కడ కనిపించట్లేదు థ్యాంక్ యూ